Welcome to P V R News. దక్షిణ కోస్తా ఆంధ్ర మీదుగా ప్రస్తుతం ఉపరితల ఆవర్తనం కొనసాగుతుందని రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది. రాబోయే రెండు రోజుల్లో రాష్ట్రంలోని పలు ప్రాంతాలలో పిడుగులతో కూడిన తేలికపాటి నుంచి ఓ మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందని అధికారులు తెలిపారు. విపత్తుల నిర్వహణ సంస్థ ప్రజలు చెట్ల కింద, శిథిల అవస్థలో ఉన్న భవనాలు, పాత హోర్డింగ్స్, విద్యుత్ స్తంభాల కింద ఉండకూడదని సూచించారు. పిడుగులు పడే ప్రమాదం ఉన్నందున రైతులు పొలాలలో పనిచేసే సమయంలో, పశువులు మేపే సమయంలో కూడా జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు.
దక్షిణ కోస్తాంధ్ర మీదుగా ప్రస్తుతం ఉపరితల ఆవర్తనం కొనసాగుతోందని రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది. దీంతో రెండు రోజుల్లో రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో పిడుగులతో కూడిన తేలికపాటి నుండి ఓ మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని అధికారులు హెచ్చరించారు. విపత్తుల నిర్వహణ సంస్థ ప్రజలకు చెట్ల క్రింద, శిథిలావస్థలో ఉన్న భవనాలు, పాత హోర్డింగ్స్, విద్యుత్ స్తంభాల వద్ద ఉండకూడదని సూచించింది. పిడుగులు పడే ప్రమాదం ఉన్నందున రైతులు పొలాల్లో పనిచేసే సమయంలోనూ, పశువులు మేపే సమయంలోనూ కూడా జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. తాజా వాతావరణ రిపోర్టు ప్రకారం బుధవారం నాటికి పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేసింది. దీని ప్రభావంతో బుధ, గురువారాల్లో దక్షిణ కోస్తాంధ్రలో మోస్తారు నుండి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. అల్పపీడనం బలపడితే గాలుల వేగం పెరిగి సముద్రం అల్లకల్లోలంగా మారే అవకాశం ఉందని కూడా వాతావరణ శాఖ హెచ్చరించింది. తీర ప్రాంత మత్స్యకారులు సముద్రంలోకి వెళ్లవద్దని సూచించింది. ఈ వర్షాకాల ప్రభావం ముఖ్యంగా నెల్లూరు, తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, బాపట్ల, తెనాలి, ఒంగోలు, విశాఖపట్నం, శ్రీకాకుళం, విజయనగరం వంటి దక్షిణ, ఉత్తర కోస్తా జిల్లాల్లో ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. రైతులు, మత్స్యకారులు ఈ రెండు రోజులు వాతావరణ సూచనలను గమనిస్తూ ఉంటే బెటర్. రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ అన్ని జిల్లాల కలెక్టర్లను, రెవెన్యూ, పోలీసు, మున్సిపల్, గ్రామ పంచాయతీ శాఖలను అత్యవసర పరిస్థితులపై అప్రమత్తం చేసింది. అవసరమైతే తాత్కాలిక నివాస కేంద్రాలు సిద్ధం చేయాలని ఆదేశాలు జారీ చేసింది. దక్షిణ కోస్తాంధ్రలో వాతావరణం ఇప్పటికే మేఘావృతంగా మారింది. రాబోయే నలభై ఎనిమిది గంటలు వర్షాలతో పాటు పిడుగులు, గాలివానలు సంభవించే అవకాశం ఎక్కువగా ఉంది. అందుకే ప్రజలు అధికారుల సూచనలు పాటించి జాగ్రత్తలు తీసుకోవాలి.
పట్టణ ప్రజలకు శుభవార్త అండి. మన రాష్ట్ర ప్రభుత్వం ఎల్ఆర్ఎస్ స్కీమ్ని తీసుకుని వచ్చింది. ఈ ఎల్ఆర్ఎస్ స్కీమ్ అంటే గతంలో మీరు అనాథరైజ్డ్ లేఅవుట్లో ప్లాట్లు ఇల్లు కట్టుకున్నట్టయితే ఫోర్టీన్ పర్సెంట్ ఛార్జెస్ కట్టాల్సి ఉండేది. దాంట్లో ఇప్పుడు రాయితీ ఇచ్చి ఫిఫ్టీ పర్సెంట్ రాయితీ ఇచ్చి సెవెన్ పర్సెంట్ కట్టుకునే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది. లేఅవుట్లు అనాథరైజ్డ్ లేఅవుట్ మొత్తం కాకపోయినా ఇండివిజువల్ ప్లాట్గా కూడా మీ ప్లాట్లని రెగ్యులరైజేషన్ చేసుకోవచ్చు. ఇట్లా చేసుకుంటే మీకు లోన్లు తీసుకునేటప్పుడు కానీ మీ పిల్లల విద్యాభ్యాసానికి కానీ ఆ ప్లాట్లు ఉపయోగపడతాయి. దయచేసి నా వీలైనంత తొందరలో తొందరలో మీరందరూ కూడాను అప్లై చేసుకొని రెగ్యులరైజేషన్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. Thank you.
Shivamaruthi hospital, bus stand లోని వెంకటేశ్వర స్వామి గుడి వెనుక బజార్, మాచర్ల.
డాక్టర్ పాత గీతాంజలి గారు, ఎంబీబీఎస్, ఎండి పీడియాట్రిక్స్, పల్స్ పిల్లల వైద్య నిపుణులు. అందించు వైద్య సేవలు: జ్వరం, ఆయాసం, విరోచనాలు, పచ్చకామెర్లు, ఫిట్స్, పుట్టుకతో వచ్చు వ్యాధులకు అత్యాధునిక చికిత్సలు, రక్త సంబంధిత వ్యాధులు, ప్రత్యేక సేవలు, nebulizer, advance phototherapy, radiant warmer therapy, twenty four by seven lab, pharmacy, emergency కేసులు చూడబడును. Doctor Raviteja Ramisetti, M B B S, M S general surgeon, M C H urology, consultant urologist and andrologist. కిడ్నీలో రాళ్లు, ప్రోస్టేట్ గ్రంథి సమస్యలు, అంగము మరియు బీజములలో సమస్యలు, మగవారి సంతానలేమి సమస్యలు, penile implants, TESA, microtest, endoscopy and lasers ప్రతి నెల రెండు, నాలుగవ బుధవారాలలో చూడబడును. వివరాలకు సంప్రదించండి Uppala Hanuman Sai, nine one double zero double two three one eight three and six three double zero eight zero seven one two three.
పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital. Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.